ఇంకా గగన్ తాళి అక్కడ కింద పడేసి వెళ్ళిపోతాడు బయటికి. ఇంకా భూమి, శారద అందరూ కలిపి ఏడుస్తూ ఉంటారు. ఇంకా శారద అయితే కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. కేపీ కూడా ఏడుస్తూ ఉంటారు. శరత్చంద్ర లోపల ఆనందపడినా ఏమీ జరగనట్టే నార్మల్గానే ఉంటాడు. ఇంకా నక్షత్ర అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది పెళ్ళి క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి. ఇంకా భూమి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. గగన్ కూడా ఇంటికి వెళ్ళిపోతే శారద అడుగుతుంది, ఎందుకురా నువ్వు ఎందుకు పెళ్ళి క్యాన్సిల్ చెప్పు, ఇప్పుడైనా నిజం చెప్పు అనుకుని అన్న వెంటనే ఇంకా గగన్ ఏడుస్తూ ఉంటాడు. ఏడ్చి ఇలా అంటూ ఉంటాడు, నేను కాదు క్యాన్సిల్ చేసింది, భూమి క్యాన్సిల్ చేసింది పెళ్ళిని అని చెప్పి. అదేంటి అలాగంటున్నావు అంటే అప్పుడు చెప్తాడు మొత్తం అంతా. భూమి నన్ను వాళ్ళ నాన్న కాళ్ళ దగ్గర కుక్కలా కట్టేద్దాం అనుకుంది, అందుకని చెప్పి నేను ఈ పెళ్ళి క్యాన్సిల్ చేశాను. పెళ్ళి అయినా సరే నేను ఆ ఇంట్లో ఇల్లరికం కింద వెళ్ళాలంట, అందుకని నాకు ఇష్టం లేక నేను ఈ పెళ్ళి వద్దని చెప్పి వచ్చేసాను అని చెప్పి అన్న వెంటనే, మరి ఎందుకు ఇది అంతా అక్కడే చెప్పలేదా అని చెప్పి చెర్రీ మిగతా వాళ్ళ చెల్లి అందరూ కూడా అంటూ ఉంటారు. అక్కడ చెప్తే భూమి పరువు పోతుందని చెప్పి నేను ఈ సీన్ అంతా క్రియేట్ చేసి ఇలా వచ్చేసాను బయటికి అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇంకా చెర్రీ, శారద, పూర్ణి అందరూ కలిపి కూడా గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. గగన్ కూడా ఏడుస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మని వాళ్ళని చూసి. ఇంకా భూమి అయితే అక్కడ వాళ్ళ ఇంట్లో అలా సైలెంట్గా కూర్చొని ఉంటుంది బెడ్రూమ్లో. ఇంక కూర్చొని ఉంటే ఇటు చిత్ర వచ్చి శరత్చంద్ర దగ్గరికి అపూర్వ దగ్గరికి వచ్చి ఈ కవర్లో డైవర్స్ పేపర్స్ ఉండాలి ఏమైనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా భూమి అక్కడ అంతా వింటూ ఉంటుంది లోపల రూమ్ నుంచి. అప్పుడు మనకి ఇదే చూపిస్తూ ఉంటారు. భూమి ఆ పేపర్స్ని కాల్ చేస్తుంది కళ్యాణ మండపంలోనే. ఇంకా అనుకుంటూ ఉంటుంది ఈ విషయం తెలిసిపోయింది అప్పుడే అని చెప్పి. ఇంకా చిత్ర అడుగుతూ ఉంటుంది, ఏది ఈ పేపర్స్ ఏవి అనుకోని అంటే ఇంక శరత్చంద్ర అలా ఉండిపోతాడు ఏం మాట్లాడా తెలియక. భూమికి ఆ పేపర్స్ ఇచ్చాడు కాబట్టి భూమి ఏం చేస్తుందో తెలియక. Thank you friends for watching.